ఆలూరు లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రజాగళం సభ. సభలో చంద్రబాబు నాయుడు కామెంట్స్. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులి, ఢిల్లీకి వెళ్తే పిల్లి. వైసీపీ పాలనలో అరాచక శక్తులు రాజ్యం నడుస్తోంది. మరోసారి వైసీపీకి ఓటు వేసి మోసపోవద్దు. జగన్మోహన్ రెడ్డికి అహంకారం ఎక్కువ. అన్ని రకాల ప్రజలను 2019 ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం అంటూ గద్దెనెక్కాడు. టీడీపీ అధికారంలోకి రావడం ఖాయం. అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని రకాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. నిరుద్యోగులకు న్యాయం చేస్తాను. నిరుద్యోగులు ఆలోచన చేసి ఓటు వేయాలి. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వాలంటీర్ల ఉద్యోగులు ఇచ్చి వారిని ప్రభుత్వ ఉద్యోగులన్నారు. వేతనం టీడీపీ పార్టీ ABCD వర్గీకరణకు కట్టుబడి ఉంది. వాల్మీకులను, మాదాసి కువ్వవలను ఎస్టీ జాబితాలోకి చేర్చే విషయంలో కేంద్ర ప్రభుత్వంను ఒప్పించే బాధ్యత నాది. కర్నూలు జిల్లాలో అన్ని కులాలకు టికెట్లు ఇచ్చి సామాజిక న్యాయం చేస్తాను. అన్ని రకాల కులస్తులు ఐక్యంగా బడుగు బలహీన వర్గాల వారిని గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం పేరుతో అన్ని వర్గాల వారిని మోసం చేశారు. రైతులు ఆలోచన చేసి ఓటు వేయాలి. కరువు సీమలో సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తాము. జిల్లాలో వెనుకబడిన ఆలూరు ప్రాంతంలో వేదవతి నదిపై ప్రాజెక్టును పూర్తి చేసి సాగునీరు అందించే బాధ్యత టీడీపీదే. నాడు నేడు పేరుతో పాఠశాలలకు రంగులు వేసి అభివృద్ధి చేశాము అంటున్నారు జగన్. పేదలకు ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అంటాడు జగన్మోహన్ రెడ్డి. పేదలు చికిత్సలు చేసుకున్న ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా చెల్లించలేని స్థితి. మందు బాబులకు నాసిరకం మందును తయారు చేసి వారి జీవితాలతో ఆటలు ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆలూరులో నాసిరకం మందును తాగలేక మందు బాబులు కర్ణాటకలోనే బళ్ళారి నుంచి మందు తెచ్చుకునే దుస్థితి. అన్ని రకాల ప్రజల సంక్షేమం కోరుకునే పార్టీ టీడీపీ. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీకి ప్రత్యేక హోదా కోసం కృషి చేస్తా.
చేసింది ఎంత, దాచుకున్నది ఎంత, పిల్లలకు నష్టం కలిగింది ఎంతో సమాధానం చెప్పమని వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. తమ్ముళ్ళు, మీ ప్రభుత్వ ఆసుపత్రులు బాగుపడ్డాయని అడుగుతున్నా. కరోనా దూరంగా ఉండాలని అడుగుతున్నా. మందులు ఉన్నాయని అడుగుతున్నా. అంటే నువ్వు కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తావు, ఏదైతే వైద్య సేవలకు ఉపయోగపడి ఆరోగ్యశ్రీకి బిల్లులు కూడా ఇవ్వకుండా ఈ పేదవాళ్ళ ఆరోగ్యంతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల పూజ్యులు, పెద్దలు, జాతీయ తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు, మా నాన్న సమానమైన నారా చంద్రబాబు నాయుడు దయ వల్ల మాకు ఈ సీట్ వచ్చింది. మరి ఈ నమ్మకం వమ్ము చేయకుండా ఈ రోజు మనం ఎలా గెలవాలనే ఒక తపనతో ముందుకు పోవాలి. అదేవిధంగా సార్, మా నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ శుభ్రపడంలో శివని గారు విశ్లేషించినట్టుంది సార్. దయచేసి ఒక రెండు విన్నపం సార్. ఇక్కడ త్రాగునీటి సమస్య సార్, అదేవిధంగా జింకల పార్క్ సమస్య, అదేవిధంగా గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు వేదవతి ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం సార్. అయినా ఈ ప్రభుత్వం ఆ ఊసేయలేదు. అదేవిధంగా సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ గతంలో 14 నుంచి 19 వరకు తమ 500 కోట్లతో అభివృద్ధి చేసినాం సార్. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో తాగునీటి రకం సార్. మనం 19 నుంచి 19 వరకు డే బై డే నీళ్లు ఇచ్చేవాళ్ళం సార్ ఆలూరు టౌన్లో. మరి ఈ రోజు 15 రోజులైనా కూడా నీళ్లు రావడం లేదు. కనుక దయచేసి మా మీద కన్ను ఉంచండి సార్. మా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు మాకు టికెట్ ఇచ్చేందుకు ఎగరేస్తామా? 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 మనం జెండా ఎగరేసినట్లయితే ప్రాజెక్టు సాధించుకుంటాం. అలాగే ఇక్కడ కాటన్ మార్కెట్ ఉంది, దాన్ని మన ఆచరణలో తీసుకెళ్తాం. గతంలో 14 నుంచి 19 మనమే దాన్ని కాటన్ కార్పొరేషన్ ద్వారా పత్తి కొనుగోలు చేశాం. అదేవిధంగా ఈరోజు
జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు విని పాలిచ్చే ఆవును వదులుకొని దున్నపోతుని తెచ్చుకున్నట్లయింది సార్ మా పరిస్థితి. వేదవతికి 3,000 కోట్లు ఇచ్చారు సార్. చేయబోతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వీటన్ని దృష్టిలో పెట్టుకొని సోదరులారా, మీరు డబ్బులు కమ్ముడు పోవద్దండి. దొంగ సారాయి, దొంగ ఇసుక, మతక, జట్కా, గుట్కా డబ్బులన్నీ మీ దగ్గరకు వస్తాయి. డబ్బులు కమ్ముడు పోవద్దండి. మీరు ఖచ్చితంగా మన
ఉన్నారు. ఈ రోజు నేను ఒకటే మీ అందరినీ కోరడానికి వచ్చాను. ఏపీ చరిత్ర పై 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 పైకి ఇచ్చేయి.
ఆలూరులో మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎన్నోసార్లు ఆలూరుకు వచ్చాను, కానీ ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఎండిపోయిన వరి పంట తీసుకొచ్చి ఈ ప్రభుత్వం వల్ల, నీళ్లు లేని దాని వల్ల, కరెంటు లేని దాని వల్ల నా పంట పూర్తిగా పోయింది. దిక్కులేని వారైపోయారు.
నటరత్న అయినటువంటి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో నగరంలో అయినటువంటి యువతరం ఆశాదీపం, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆలూరు గడ్డ మీద నుంచి ప్రజలందరి తరఫున పాదాభివందనం చేస్తున్నాను. అలాగే సార్, ఇక్కడ పూర్వగ్రస్తులు ఈ జిల్లాలో విపరీతంగా ఉన్నారు. కానీ ఏ రోజు కూడా గత 40-50 ఏళ్ళ నుంచి చట్టసభలో ఇక్కడ ఏ పార్టీ కూడా మాకు స్థానం కల్పించలేదు, కల్పించలేదు.
సాగునీరు లేదు, మాట్లాడితే రైతు భరోసా కేంద్రం పెట్టారంట. అది రైతు భరోసా కేంద్రం. వీళ్ళ తండ్రి కూడా తెలుగుదేశం పార్టీలో పోటీ తాను పని చేశాడు. అందుకే గెలిపిస్తారు మీరంతా. మీరిద్దరిని కూడా వాళ్ళకిచ్చే గౌరవం మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులున్నారు. వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎన్నికలు చాలా అత్యంత కీలకం. మీ భవిష్యత్తు మార్చే ఎన్నికలు. అందుకే తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న మిమ్మల్ని పిలిపిస్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాలి. రెండవది, జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నేను మీకు ఒకటే కోరుతున్నా, ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, ఈ యువతకు అండగా ఉండాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని కోరుతున్నా. సాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది నా సవాల్, సమాధానం చెప్పమని ఈ జగన్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఏ తమ్ముళ్ళు ఒక్క పరిశ్రమ తీసుకొచ్చారా?
ఈరోజు ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఏపీ చరిత్ర మార్చే కీలకమైన తరుణం ఇది. కపటాల కుటుంబంలో మనం చూస్తే ఆయన దారుణంగా చంపినప్పుడు కూడా అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకుంటాను. ఇంకో పక్కన మొన్నటి వరకు కోట్ల సుజాత గారు ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేశారు. కొన్ని కారణాల వల్ల ఈరోజు ఆయన్ని వారి భర్తకు డోన్ ఇచ్చాం. అందరికీ ఒక విడుదల పెట్టి ఈ దుర్మార్గుడి పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి కాబట్టి కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది. అందులో కోట్ల సుజాత గారు కూడా సహకరించాల్సిందిగా కోరాను. వారు కూడా సహకరిస్తారు. వారి అభిమానులందరికీ హామీ ఇస్తున్నా, ఆవిడ కూడా న్యాయం చేస్తాం. వీరభద్ర గౌడికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. జిల్లా కర్నూలు జిల్లాలో వెనుకబడింది ఆలూరు తాలూకా, ఆలూరు నియోజకవర్గం. అధికారం వస్తే ఒక బాధ్యతగా ఉండాలి. అధికారం అనేది ప్రజలకు సేవ చేసే అవకాశం, ఒక జవాబుదారితనం ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి అహంకారం, అధికారం వ్యక్తి అహంకారంతో విర్రవీగుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్ రెడ్డి ఆలోచించేది స్కూలుకు రంగులు కొడితే నాణ్యత పెరిగిపోతుందని ఆలోచించే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్క మీరు ఉంటే సోదరులకి ముస్లింలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మళ్ళీ న్యాయం చేయబోయే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు మీరు ఓట్లేస్తే ఢిల్లీకి పోయి ఆయన సొంత పనులు కేసుల మీద పైరులు చూసుకున్నారు తప్ప మీకు ఒరగబెట్టింది ఏమీ లేదు. ఈరోజు మేము పొత్తు పెట్టుకుంది రాష్ట్రం 13 లక్షలు నీళ్లు లేకుండా ఇవన్నీ మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అందుకని ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే తమలో పిల్లలు ఇక్కడే ఉన్నారు. ఎక్కడ పోయినా పిల్లలు పెద్ద ఎత్తున మీటింగ్లకు వస్తున్నారు.
నేను అడుగుతున్నా పిల్లల్ని, అందుకే జన సైనికులకి పిలుపుస్తున్నాను, మేము సైతం గట్టిగా పనిచేస్తామని. జనసేన జెండా ఎగరాలి, రాత్రింబగళ్ళు పనిచేయాలి, గెలిపించమని మనందరినీ కోరుతున్నాను. ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, తమలో ఏదో దేశంలో బీజేపీ అధికారంలో ఉంది, మళ్ళీ అధికారంలోకి వచ్చే పార్టీ బీజేపీని, ఎన్డీఏని. మనకు కేంద్ర సహకారం కూడా అవసరం. అవసరమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి జట్టుగా మీ దగ్గరికి వచ్చాం. ఈ సందర్భంగా మా మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తమగా జెండా చెప్పారు, ఒకసారి చెప్పారు. అదే మాదిరిగా ఈ రోజు కాలు తిరుగుతా ఉంది. శ్రీరామ ప్రతి వార ప్రజా చైతన్యంతో సై అంటుంది. నేను ఒకటే చెప్తున్నా, మీ అందరికీ ఉద్యోగం ఇచ్చినట్టని. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అందరూ బానిసలుగా ఉండాలి, ఆయన ఒక్కరి దగ్గరనే డబ్బులు ఉండాలి, మనమందరం ఆయన ఊడిగం చేయాలి. లెక్కలేని మనస్తత్వం, పెత్తందారి వ్యవస్థ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్నా, ఈ రోజు మీ అందరి జీవితాలు బాగుపడ్డాయా అని మిమ్మల్ని అడుగుతున్నా, మీ ఆదాయాలు పెరిగాయని మిమ్మల్ని అడుగుతున్నా, మీ కష్టాలు తీరాయని మిమ్మల్ని అడుగుతున్నా, ఏం తమ్ముడు రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఆ కేంద్రం సపోర్ట్ ఉంటే ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయొచ్చు. అందుకని అందరం కలిసి వచ్చామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఇక్కడ వైకుంఠం కుటుంబం నాకు ఎప్పుడు చాలా అండగా ఉండే కుటుంబం. ఎప్పుడు ఆలూరుకు వచ్చినా వైకుంఠం శ్రీరాములు నాకు ఎప్పుడూ గుర్తొస్తాడని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాంటి కుటుంబం ఈరోజు వారి కుటుంబం చూస్తే శివప్రసాద్ గారు ఆయన కోడలైనటువంటి జ్యోతి వాళ్ళిద్దరూ యాక్టివ్ గా ఉన్నారు. ఎవరెన్ని చెప్పినా వైకుంఠం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి పనిచేశారు. కొంతమంది స్వార్థంతో అటు ఇటు పోయినా ఈరోజు తెలుగుదేశం పార్టీ కరెక్ట్ అనే ఉద్దేశంతో శివప్రసాద్ జ్యోతి గారు ఇక్కడ ఉన్నారు. వారిని ఆదరిస్తుంది పార్టీ, గౌరవిస్తుంది పార్టీ, అన్ని విధాలు ఆదుకుంటారని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, ఎప్పుడైనా ఊహించారా కురబ కులస్తులు కర్నూలు జిల్లా నుంచి ఇచ్చారా? జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? మీరు ఆయనకి ఇంకా ఓటు ఏ విధంగా వేస్తారని మిమ్మల్ని అడుగుతున్నా.